జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. తమిళనాడులో ప్రియురాలు ముందే ప్రియుడు సు_సైడ్ చేసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇన్స్టాలో అబ్బాయి ప్రవీణు, అమ్మాయి పేరు మనకు రివీల్ చేయలేదు. పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే ఉంటాయి అమ్మాయికి. వాళ్ళు ఇద్దరు కూడా లవ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఒక టూ ఇయర్స్ నుంచి కూడా లవ్లో ఉన్నారు. అయితే అమ్మాయి ఇంట్లో చెప్పడం జరిగింది, ప్రవీణ్ అనే వ్యక్తిని నేను ఇన్స్టాలో పరిచయం అయ్యాడు, నేను పెళ్లి చేసుకుంటాను అంటే తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా వెళ్ళి ఆ అబ్బాయితో చెప్పేసే, నేను అసలు పెళ్లి చేసుకోను, మా అమ్మ వాళ్ళు ఒప్పుకోవట్లేదు అన్నది ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని అంటే వాళ్ళు ఏదైతే ఉందో తిరువారూరులో ఒక చెట్టు కింద నిలుచొని మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుకుంటున్న సందర్భంలో ఇంట్లో చెప్పావా అని ఆ అమ్మాయిని ప్రవీణ్ అడిగినప్పుడు, లేదు మా అమ్మ వాళ్ళు ఒప్పుకోవడం లేదు, మన పెళ్లి మాత్రం జరిగే ప్రసక్తి లేదు, ఎందుకంటే వద్దంటున్నారు, నేను మా అమ్మ వాళ్ళని కాదని పెళ్లి చేసుకోలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో ఇమీడియట్ గా ఇంకా ఏమీ మాట్లాడకుండా ప్రవీణ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి పక్కనే ఉన్న చెరువులో దూకేసి ఆత్మహత్య చేసుకోవడం అనేది జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే యువత అనేది ఇన్స్టాలో పరిచయం అయిన తరువాత అసలు ఎందుకని ఆలోచన అనేది లేకుండా ఇప్పుడు తల వాళ్ళు ఒప్పుకోలేదు, ఎందుకంటే వయసు చిన్నది కాబట్టి. అదే విధంగా పంతొమ్మిది సంవత్సరాలు అంటే వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేకుండా చదువుకోవాలన్న ఇంటెన్షన్ వాళ్ళకు ఉండుంటుందేమో. కొంచెం స్పేస్ ఇచ్చేసి సరే అని చెప్పేసి కొంచెం ఉండుంటే ఆ పిల్లడు బ్రతుకుండేవాడు. అయితే తను కూడా ఇమీడియట్ గా ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయి దూకిన వెంటనే తనకు కూడా స్విమ్మింగ్ వచ్చా రాదన్నది పక్కన పెట్టేసి వాటర్లోకి దూకి తనను కాపాడే ప్రయత్నం చేసింది. కానీ ఆవిడ కాపాడలేకపోయింది. వెంటనే ఇమీడియట్ గా వాళ్ళ అరుపులకు వినబడుతూ ఆ రోడ్డు నుంచి వెళ్తున్న వారు అందులోకి దూకి ఇద్దరిని కూడా వాటర్ నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. అయితే అమ్మాయి మాత్రము ఆ కొన ఊపిరితో బ్రతికి ఉంది, కానీ అబ్బాయి అప్పటికే ఆల్రెడీ మరణించడం అనేది జరిగిపోయింది. అంటే క్షణికావేశం, అంటే వద్దు అన్నారు అంటే నేను అనుకున్న అమ్మాయి నా లైఫ్లోకి రాలేకపోతుంది, నా మాటను కాదన్నది అన్న ఒక్క కారణంతో అతను ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటిది అని ఆలోచించకుండానే ఇమీడియట్గా ప్రాణాలే తీసుకునే అంత స్థాయికి వెళ్ళారు. అయితే ఇక్కడ స్థానికులు చెప్పిన దాని ప్రకారము, ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారము, పోలీసులకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది ఆ సీన్ ఆఫ్ యాక్షన్ అంతా కూడా చూసిన తర్వాత అప్పుడు ఏంటిది అని చెప్పేసి దీనిపైన ఏమైనా కేసులు అట్రాక్ట్ అవుతాయా అంటే ఇక్కడ అట్రాక్ట్ అవడానికి కూడా ఏమీ లేదు. ఆ అమ్మాయి బలవంతము పెట్టలేదు, చనిపో అని చెప్పేసి ప్రోత్సహించలేదు, దాంతోపాటు ఆ అమ్మాయి ఏమీ ఇబ్బంది పెట్టలేదు. అక్కడికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఒప్పుకోలేదు అన్న ఒక కారణం చెప్పడంతో అతను మనస్తాపానికి గురై ఇమీడియట్ గా తనంతట తానే వెళ్ళి చెరువులో దూకేసి ఆత్మహత్య చేసుకోవడం అనేది జరిగింది. అప్పటికి కూడా ఆ అమ్మాయి చూస్తూ ఒడ్డున నిల్చోలేదు. ఇమీడియట్ గా తను కూడా కాపాడాలి అన్న ప్రయత్నంగానే దాంట్లో దూకడం జరిగింది. బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం అనుకుంది, కానీ తన వల్ల కాలేకపోయింది. ఇమీడియట్ గా వేరే వాళ్ళు వచ్చి సహాయం అందిస్తే ఇద్దరిని బయటికి రావడం జరిగింది. ఇదంతా కూడా మళ్ళీ ఏదైతే పోలీసులు ఉంటారో వాళ్ళు వాళ్ళు చేస్తున్న దాంట్లో మొత్తం మొత్తం రాసేసుకున్న తర్వాత పోలీసులు ఆ బాడీని హ్యాండ్ ఓవర్ చేసేసుకొని పంచనామా చేసి తర్వాత నెక్స్ట్ పోస్ట్ మార్టం పంపించి అక్కడ వచ్చిన రిపోర్ట్స్ దాని ప్రకారంగా తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ప్లస్ తర్వాత ఏం జరిగింది అనేది మొత్తం ఎవ్రీథింగ్ అనేది కూడా చూడడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎవరిని కూడా మనం దోషులుగా చూడడానికి లేదు. ఇక్కడ అందరూ కూడా ఎవరి పరిధిలో వాళ్ళు హెల్ప్ చేయడానికి ట్రై చేశారు. ఇటు స్థానికులు కానివ్వండి, అటు అమ్మాయి కానివ్వండి. అదేవిధంగా అబ్బాయిని బతికించే ప్రయత్నం ఎన్ని రకాలుగా చేసినా సరే అతని యొక్క తొందరపాటు నిర్ణయం అనేది అతని ప్రాణాలు పోగొట్టుకోవడానికి కారణమైపోయింది. అంటే పరిచయాలు అనేవి అవుతూ ఉంటాయి, అదే మన లైఫ్ అనేది కాదు. కొంచెము పేరెంట్స్కి స్పేస్ ఇవ్వండి ఒకవేళ నచ్చకపోతే. అంతేకాని ఆ అమ్మాయి వెళ్ళింది, తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు అని చెప్పింది, ఒప్పించే ప్రయత్నం ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే బాగుంటుంది, జాబ్లో సెటిల్ అయ్యి మీరు కనుక మంచి పొజిషన్లో ఉండి మీరు కనుక వెళ్ళి అమ్మ నాన్న అడిగారు అనుకోండి, ఖచ్చితంగా అమ్మాయిని మీకే ఇచ్చి చేస్తారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఇష్టపడుతున్నారు కదా అని. లేదు అనుకుంటే మీరు మేజర్స్ మేజర్స్ కాబట్టి తల్లిదండ్రులు మీరు బాగా లైఫ్లో సెటిల్ అయిన తర్వాత, అంటే ఈ అమ్మాయి మీ లైఫ్లోకి వచ్చినప్పుడన్నా లేదంటే అబ్బాయి లైఫ్లోకి వచ్చినప్పుడైనా కూడా మీరు ఒకరినొకరు అర్థం చేసుకొని మా జీవితం అనేది ట్రావెల్ చేస్తాము అనుకున్నప్పుడు మీరు స్వచ్ఛందంగా వెళ్ళేసి పెళ్లి చేసుకోవడానికి అన్ని రకాల హక్కులు ఎవరైతే మేజర్స్ ఉన్నారో వారికి ఉంటాయి. వీళ్ళు మైనర్స్ కూడా కాదు, నైన్టీన్ ఇయర్స్ పాపకి అంటే నైన్టీ నైన్టీన్ ఇయర్స్ కంటే పెద్దవాడే అయి ఉంటాడు ఆ అబ్బాయి కూడా. కాబట్టి ఆబ్వియస్లీగా వారికి ఛాన్స్ ఉంది పెళ్లి చేసుకోవడానికి. కానీ ఆ ధైర్యం చేయలేకుండా ఇమీడియట్గా నాకు అమ్మాయి దక్కట్లేదు, దక్కదేమో, ఇంకా నా లైఫ్లోకి రాదేమో అని చెప్పేసి ముందుగానే ఊహించుకొని ప్రాణాలు తీసుకున్నాడు. ఏదేమైనా సరే కానీ ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు ఆ వల్ల చాలా వరకు ప్రాణాలు కోల్పోతున్నారు యువత. ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా మీరు చేసుకునే దానికంటే ముందు ఒక క్షణికావేశంలో తీసుకునే నిర్ణయము మీ కుటుంబాన్ని ఛిద్రం చేస్తుంది, వారిని కన్నీటిలో ముంచెత్తుతుంది. కాబట్టి మీరు దయచేసి ఏదైనా చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచన చెయ్యండి. ఒకవేళ మీది కాలేదు ఇది అని అన్నప్పుడు ఎలా ఒప్పించాలి అన్న ప్రయత్నం చేయండి. ఎలా మనకు కావాలి అంది సాధించాలి అంటే మే మనమేమి చెయ్యాలి అనే దాని ధోరణిలో ఆలోచన చేయండి. అంతేగాని అంటే కొన్ని కేసులు ఈ రకంగా ఉంటే కొన్ని కేసులు ఏమో ఇప్పుడు ఒకవేళ అమ్మాయి చెప్పింది నచ్చలేదు, నచ్చకపోతే కొంతమంది రాక్షసత్వంగా బిహేవ్ చేసే వాళ్ళు ఉంటారు. అక్కడ అలా జరగలేదు, చాలా సామరస్యంగానే ప్రా మాట్లాడుకుంటున్న టైంలోనే ఇమీడియట్ గా వెళ్ళేసి ప్రాణాలు తీసుకున్నాడు. అక్కడ ఎవరు చేసేది కూడా ఏం లేదు. ఇందులో సెక్షన్స్ కూడా అట్రాక్ట్ అవుతాయి అంటే ఏం లేదు. అక్కడ చాలా క్లియర్ గా వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. దాంతో పాటు చాలా స్పష్టంగా ఉంది. ఆ అమ్మాయి చాలా క్లియర్ చెప్తుంది, నేను నేను చెప్పాను ఇలా చేసుకోను అని, మా తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదని. అంటే ఆ మాట తను తీసుకోలేకపోయాడు, అదే కారణం అని చెప్పేసి ప్రధానంగా అయితే తెలుస్తుంది. మొత్తం ఓవరాల్ గా ఒకసారి మళ్ళీ అమ్మాయి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకుంటారు. అదేవిధంగా స్థానికులు కాపాడారు కాబట్టి వారి స్టేట్మెంట్ తీసుకుంటారు. అక్కడ ఏం జరిగింది, ఆ అమ్మాయి అరుస్తుందా లేకపోతే ఆ అమ్మాయి కూడా దూకిందా, ఆ అమ్మాయి కూడా సూసైడ్ చేసుకోవాలన్న ప్రయత్నం చేసిందా, ఇవన్నీ కూడా. అంటే ఆ అమ్మాయి అయితే సూసైడ్ చేసుకున్న ప్రయత్నం చేయలేదు, ఎలాగైనా సరే కాపాడి బయటికి తీసుకురావాలన్న ప్రయత్నమే చేశానని చెప్పేసి ఆ అమ్మాయి ఎవిడెన్స్ గా చెప్పేస్తుంది. అదేవిధంగా స్థానికులు కూడా కాపాడండి కాపాడండి అని అమ్మాయి అరుస్తుంది అని చెప్పేసి అన్నారు. అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి వారి స్టేట్మెంట్ లో తీసుకొని దాన్ని రికార్డ్ చేసేసుకున్న తర్వాత దాని ప్రకారంగా పోలీసులు స్టెప్ తీసుకోవడం అనేది జరుగుతూ వస్తుంది. ఇక్కడైతే కేసులు ఏమీ అట్రాక్ట్ అవ్వవు. దాంతోపాటు వారిని అయితే సేవ్ చేసేసి అంటే ఆ పాపకి కానివ్వండి, ఆ ఇప్పుడు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, ఇన్ఫర్మేషన్ అయితే అందించేశారు. ఏదేమైనా సరే కానీ తొందరపాటు నిర్ణయాలు చాలా డేంజరస్, ఒకసారి ఆలోచించండి. యువత ఎవరైనా సరే ఇన్స్టా పరిచయాలు సేఫ్ కాదన్న ఇన్సూరెన్స్ I mean థాట్లో కూడా ఉండొచ్చు పేరెంట్స్. వారి యొక్క ఒపీనియన్ మార్చే విధంగా మీరు ఆలోచన చేయాలి, లైఫ్లో సెటిల్ అయ్యే విధంగా ఆలోచన చేయాలి. కానీ ఇలాంటి తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బందుల్లోకి, ఫ్యామిలీని ఇబ్బందుల్లోకి, కన్నీటిలోకి నెట్టేయకూడదు అనేది నా opinion. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.